రేపు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే భర్తకు నిండు నూరెళ్ళు. అలానే కాకుండా సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది, వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇంట్లో స్త్రీలండి పూజ చేసేటప్పుడు ఈ రంగు చీర కట్టుకోండి. ఇలా కట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఏంటంటేనండి చాలామంది కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు కదా, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఈ రంగు చీర తప్పనిసరిగా కట్టుకోవాలని మనకు వేద పండితులు కూడా సూచించడం జరుగుతుంది. అంటే ఉగాదికి అదృష్టం బాగా కలిసి రావాలి, దురదృష్టం తొలగిపోవాలి, అన్ని విధాలుగా కూడా బాగుండాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ రంగులో ఉండే చీరను మాత్రమే కట్టుకుని పూజ చేసుకోండి. చూడండి, కోట్లు వచ్చి మీ ఒళ్ళో పడతాయి. మీ భర్త సంపాదన విపరీతంగా అంటే విపరీతంగా పెరుగుతుందన్నమాట. ఎందుకంటే చాలామంది కూడా మనం ఏమనుకుంటామండి, మన భర్త సంపాదన పెరగాలి, బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు, మాకు ఆర్థికంగా అసలు ఏం బాగుండట్లేదు, ఫైనాన్షియల్గా కూడా మాకేం కలిసి రాదండి అని మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు నమ్మకంతో ఏంటంటే కనుక ఈ ఉగాది రోజు ఈ రంగులో ఉండే చీర కట్టుకోండి. అసలు ఎలాంటి నియమాలను ఆచరించాలి, ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది రోజున ఏంటంటే కనుక కొన్ని నియమాలు ఆచరించుకుంటే సంవత్సరం అంతా కూడా మనకు బాగా యోగిస్తుందండి. ఇది అందరికీ తెలిసిందే కదా. ఈ రోజు నుంచి ఏంటంటే కనుక బ్రహ్మదేవుడు అంటే యుగాన్ని సృష్టించాడు. అంటే ఈ రోజు నుంచి ఏంటంటే కనుకనండి మనకు కొత్త సంవత్సరం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. అంటే ఈ నూతన సంవత్సరంలో మనకు బాగా కలిసి రావాలి, ఇబ్బంది అనేది ఉండకూడదు. బాగా ఏంటంటే కనుక మనము అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఉగాది రోజున ఏంటంటే ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని శుద్ధి చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసుకోవటం, ఇంట్లో ఏంటంటే కనుక ఇలా మనకు అంటే మన స్తోమతకు తగ్గట్టు మనకు తోచినట్టు మనం పూజ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు మీరు పూజ చేసినప్పుడు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి పాలతో అంటే నైవేద్యం చేసి పెడితే చాలా మంచిదనమాట. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుక పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తే ఆ తల్లి సంతోషించి మీ ఇంట్లోనే ఉండిపోతుంది శాశ్వతంగా. అలా కుదరకపోతే మీరు ఏంటంటే కనుకనండి మనం ఉగాది పచ్చడి చేసుకుంటాం కదా, అది కూడా సమర్పించవచ్చు. కానీ ఈ ఒక్క రోజండి ఆవునేతితో దీపం పెట్టుకొని మీరు ఆ తర్వాత ఏంటంటే కనుక పాలతో చేసిన పాయసం అంటే సేమియా పాయసం కావచ్చు, లేదంటే కనుక పరమాన్నం కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక పాలతో చేసిన నైవేద్యం ఏదైనా సరేనండి ఒకటి ఏంటంటే కనుక సమర్పించండి. ఇలా చేసుకుంటే చాలా మంచిదనమాట. పాల కడలి నుంచే కదా లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి, అంటే ఉద్భవించింది కదా, కాబట్టి పాలంటే అమ్మవారికి ఇష్టం అనమాట. అందుకే పాలతో చేసిన కొన్ని పదార్థాలు ప్రత్యేకించి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ రోజున ఏంటంటే కనుకనండి పూర్ణం బూరెలు కావచ్చు, లేదంటే కనుక పులిహోర కావచ్చు, మనం పాలతో చేసిన నైవేద్యం కావచ్చు, అలానే కాకుండా మనము అంటే ఉగాది పచ్చడి, గారెలు ఇలాంటివి 5 రకాల అంటే నైవేద్యాలు పెట్టాలి. అలా పెడితే లక్ష్మీదేవి ఏంటంటే కనుక చాలా సంతోషిస్తుంది, అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది అనమాట. సంపాదనను పెంచుతుంది. సంపాదన మనకి ఏంటంటే కనుక తగ్గిపోతూ వస్తూ ఉంటుంది. వ్యాపారాల పరంగా కావచ్చు, మనం చేసుకునే ఉద్యోగాల పరంగా కావచ్చు, వృత్తి అంటే పరంగా కూడా మనకు రోజు రోజుకు వ్యాపారం పెరగాలి. కానీ కొన్నిసార్లు ఏంటంటే కనుక అనుకోకుండా తగ్గిపోయి వస్తూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. అలా తగ్గినప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. ఏదైనా ఉంటే బాగుండు, పరిహారం చేసుకుందాం, మాకు అసలు లక్ష్మీదేవి అనుగ్రహం లేదని చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు పరిపూర్ణ నమ్మకంతో ఏంటంటే కనుక ఇలా 5 రకాల నైవేద్యాలు పెట్టండి. మేము పెట్టగలుగుతాం, మాకు అంత స్తోమత ఉందంటే పెట్టండి. లేదండి మేము పెట్టుకోలేమనుకుంటే కనీసం 2 నైవేద్యాలు, ఒకటి పాలతో చేసింది, ఇంకొకటి ఏంటంటే ఉగాది పచ్చడి. ఒక కొబ్బరికాయ కొట్టుకోండి, ఒక చిన్న బెల్లం ముక్క అమ్మవారికి సమర్పించండి. ఖచ్చితంగా బెల్లం ముక్కని సమర్పించండి. దీపం ఒకటే పెట్టకూడదు కదా, దీపానికి పుష్పాన్ని పెట్టాలి. ఆ తర్వాత అరటి పండుని కానీ బెల్లం ముక్కని కానీ పెట్టుకోవాలి. అలా పెడితేనే అది సంపూర్ణ దీపం అవుతుంది. అదేంటంటే కనుక భగవంతుడికి చేరుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి చేరే దీపం అనమాట. బెల్లం పెడితే అది నివేదన అవుతుంది కాబట్టి దీపం కూడా చేరుతుంది. అందుకే మీరు దీపాన్ని ఏంటంటే కనుక పెట్టిన తర్వాత బెల్లం ముక్కను పెట్టండి. కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టండి. కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొడితేనే మనకి ఏంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈరోజు ముఖ్యంగా ఏంటంటే కనుక ఆడవాళ్ళండి స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక పసుపుని కలుపుకొని స్నానం చేయండి. అలానే శరీరానికి ముందుగా ఏంటంటే పసుపుని పట్టించుకోండి. అంత శరీరానికి పసుపుని పట్టించుకోండి. శరీరానికి పసుపు పట్టించడం కుదరకపోతే మొహానికైనా సరేనండి పసుపు పట్టించుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా తలస్నానం అనేది ఆచరించుకోండి. ఇలా చేయటం వలన లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం కలగటంతో పాటు మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే ఈ రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని ఈ విధంగా మీరు స్నాన కార్యక్రమాలు చేయండి. ఇంకా లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. ఆ తర్వాత ఉతికిన బట్టలు ధరించండి. అంటే ఈ రంగులో ఉండే బట్టలు పాతవైనా పర్వాలేదండి, ఉతికినవైనా సరే ధరించాలి. అందరూ కొత్తవే తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు కదా. కొంతమంది తెచ్చుకుంటారు, కొంతమంది తెచ్చుకోరు, కొంతమంది దగ్గర ఉంటాయి, కొంతమంది దగ్గర ఉండరు. ఎవరి యొక్క స్థితిగతి వాళ్ళకి అర్థమైపోతుంది. ఎవరి అంటే స్థితిలో వాళ్ళకి తెలిసిపోతాయి. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే కనుక ఈ రంగులో ఉండే బట్టలు ధరించండి, చాలా మంచిది. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అంటే పాత సంవత్సరం మాకు అంతగా యోగించలేదండి, మాకు చాలా ధనం ఖర్చు అయిపోయింది, మాకైతే విపరీతమైన కష్టాలు వచ్చాయండి, నష్టాలు మేము ఎదుర్కొన్నామండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదు. అంటే ముఖ్యంగా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. ఎందుకంటే ఇలా మనం చూసుకున్నట్టయితే కరెన్సీగా లక్ష్మీదేవినే భావిస్తాము, డబ్బు అంటేనే అమ్మవారుగా మనం పరిగణిస్తాము. అలానే కాకుండా లక్ష్మీదేవి డబ్బు అనుకుంటాము. ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంటే సంపాదన ఆటోమేటిక్గా పెరుగుతుంది. డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి ఆకర్షిస్తుంది. డబ్బు అనేది ఏంటంటే కనుకనండి మన దగ్గర ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. అయ్యో డబ్బు లేదు కదా, అయ్యో డబ్బు రావటం లేదు కదా అనుకోకుండా మన దగ్గరికి డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటారు. మీరు అందుకే ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా ఎరుపు రంగులో ఉండే చీర కట్టుకోండి, లేదంటే కనుక ఆకుపచ్చలో ఉండే రంగు చీరలో కట్టుకోండి. అలా కట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలిగి మీకు ఏంటంటే కనుక అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, భోగభాగ్యాలతో మీ ఇల్లు తులతూగుతూ ఉంటుంది, భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి అనమాట. అందుకే మీరేంటంటే కనుక ఎరుపు కానీ ఎల్లో కలర్ కానీ గ్రీన్ కలర్లో ఉండే శారీని కట్టుకోండి. అంచు ఉండే చీర కట్టుకుంటే చాలా మంచిది. అంచు లేకుండా మీరు చీరని కట్టుకుంటే అది పెద్దగా ప్రయోజనం ఉండదు. అందుకే పెళ్ళైన ప్రతి స్త్రీలు కూడా అంచుండే చీరని కట్టాలి. ప్లెయిన్ చీరలు ఇలాంటివి కట్టకూడదండి. బార్డర్ ఉంటే చాలా మంచిదన్నమాట. ఇలా ప్లెయిన్ చీరలు కట్టుకుంటే అవి పెద్దగా పూజకి ఏంటంటే పనికి రావండి ఆ చీరలు. అందుకే అలాంటివి కట్టుకోకండి. అవి స్టైల్కి మాత్రమే పనికొస్తాయి కాబట్టి అలాంటి చీరలు కట్టకండి. అంచు ఉండాలి ఖచ్చితంగా. మీరు ఈ రంగులో ఉండే చీరలు ఏవి కట్టుకున్నా కానీ అంచు ఉండేలాగా చూసుకోండి. నల్లటి అంటే బట్టలు ధరించకూడదు. నలుపు రంగులో ఉండే చీర కావచ్చు, డ్రెస్ కావచ్చు వేసుకోకూడదు. గ్రే కలర్లోది వేసుకోకూడదు. అలానే బ్లూ కలర్ది ధరించకూడదు. ముఖ్యంగా ఈ రోజు మీకు అదృష్టం బాగా కలిసి రావాలి. ఎరుపు అంటే అదృష్టంగా భావిస్తాం, అదృష్టానికి చిహ్నంగా చెబుతాం కాబట్టి ఎరుపు పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. అందుకే మీరు ఎరుపు రంగు ఉండే బట్టల్ని ధరించుకోండి. షర్ట్స్ కావచ్చు, డ్రెస్సులు కావచ్చు, చీరలు కావచ్చు, పిల్లలు పెద్దలు ఎవరైనా సరేనండి, ఆడవారు మగవారు తేడా లేకుండా ఎరుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే మాత్రం అదృష్టమే అదృష్టం అనమాట. మీ అదృష్టాన్ని ఆపటం ఇక ఎవరి తరం అంటే ఎవరి తరం కాదండి. మీరే చూసి మీ కళ్ళతో ఆశ్చర్యపోతారు కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈరోజు దీపారాధన ఈ విధంగా చేసుకోండి. ఇలా కనుక దీపారాధన చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజు పెట్టే దీపానికి చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ దీపం ఏంటంటే కనుక ఖచ్చితంగా అమ్మవారికి చేరుతుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ధన సమస్య ఉందనుకోండి, అంటే డబ్బు లేక నరకం చూస్తాం, డబ్బు రావటం లేదు, ఎంత సంపాదించుకున్నా కానీ మిగలటం లేదు, నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏం చెయ్యాలో అర్థం కాదని మనం బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ విధంగా అండి మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక మీరు దీపారాధన చెయ్యండి. ఇలా కనుక మీరు దీపారాధన చేసుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. దీపం డైరెక్ట్గా నేల మీద పెట్టకుండా తమలపాకు మీద పెట్టి దానికి ఏంటంటే కనుక దీపానికి చక్కగా బొట్టు పెట్టండి. పెట్టిన తర్వాత రూపాయి బిల్లని తీసుకుని సంకల్పం చెప్పుకుని ఆ రూపాయి బిల్లని దీపంలో వేయండి. ఈ దీపం ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా దీపం ధన సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తీర్చడానికి ఉపయోగపడే దీపం కాబట్టి ఇదేంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడే దీపం అన్నమాట. ఇలా దీపారాధన చేసిన తర్వాత దీపం కొండెక్కిన తర్వాత సాయంత్రం సమయంలో మీరు మళ్ళీ అదే విధంగా దీపం పెట్టొచ్చు. రూపాయి బిళ్ళ నుంచి కూడా అందులో ఉండే నూనెతోనే దీపం వెలిగించుకోవచ్చు. అలా కుదరకపోతే మీరు ఆ దీపంలో నుండి రూపాయి బిళ్ళని తీసి తుడిచి ఎవరికైనా దానం చేయండి. అంటే అదే రోజు చేయకండి, తెల్లారి చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీకు చూడండి ధనం అనేది ఆగిపోయినది, స్టక్ అయిపోయిన డబ్బు వస్తుంది, చేతి నిండా డబ్బు ఆడుతూ ఉంటుంది, డబ్బుకు సమస్య అనేది రానే రాదు. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకంతా కూడా మంచి జరిగి లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. మీ సుడి తిరిగిపోతుంది. ఇదేంటంటే మొదటి పరిహారం. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మన ఇంట్లో మనం ఎన్నో కష్టాలు అంటే అనుభవిస్తూ ఉంటాం. అసలు కష్టాలంటే కనుక పిల్లల నుంచి పెద్దవారి వరకు గొడవలు, ఇబ్బందులు, బాధలు ఎన్నో పడుతూ ఉంటాం అన్నమాట. భార్యాభర్తలు బాగుండకపోవటం, భార్యాభర్తల పరంగా విపరీతమైన అంటే గొడవలు ఏర్పడటం, భర్త మనల్ని చూస్తేనే అసహించుకోవటం, భర్తకు మనం ఇష్టం లేకపోవటం, ఇలాంటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ప్రత్యేకించి ఈ విధంగా దీపారాధన చేయండి. ఏం చేయండి అంటే కనుక దీపం పెడతారు కదా, దీపం పెట్టిన తర్వాత మీరు ఏంటంటే కనుక ఒక లవంగాన్ని
ఇలా లవంగాన్ని తీసుకుని ఆ లవంగాన్ని ఏంటంటే కనుక దీపంలో వేయండి. దీపంలో వేసిన తర్వాత వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా ఉండే అంటే విభేదాలండి, విభేదాలు తొలగిపోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం అనేది చక్కగా మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. లవంగాల దీపం కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుందన్నమాట. లవంగంతో దీపం పెడితే ఇంట్లో సమస్యలు పోతాయి, కష్టాలు పోతాయి, ఆర్థికంగా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఇబ్బంది అనేది లేకుండా ఉపయోగపడటానికి ఏంటంటే కనుక ఇది ఈ లవంగాల దీపం అనేది పనిచేస్తుంది. కాబట్టి ఇలా ఆచరించేసుకుని చక్కగా ఫలితం అనేది పొందండి. ఫలితం ఉంటుంది, రాదని కాదు, సమయం పడుతుంది, కానీ ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా ఇంట్లో మనం ఎన్నో అనుభవిస్తూ ఉంటాం కదండి, వాటన్నిటికి కూడా ఏంటంటే కనుక పరిహారాలు మనకు అంటే మన చేతుల ముందే ఉంటాయి, మనం చేసుకోవచ్చు. వాటి ద్వారా ఏంటంటే కనుక మనం ఫలితాలను పొందవచ్చు అనమాట. కొంతమందిని మనం గమనిస్తాం కదండి, చూస్తూ ఉంటాం. ఒక అంటే మన ఇంట్లోనే కొన్ని కొన్నిసార్లు ఏం జరుగుతుందో అర్థం కాదు, కానీ కంటిన్యూగా ఒక 20 రోజులు, ఒక 10 రోజులు గొడవలు జరుగుతూనే ఉంటాయి. మనకు పిల్లలకు కావచ్చు, పిల్లలే పిల్లలే కొట్టుకోవడం కావచ్చు, తిట్టుకోవడం కావచ్చు, చిన్న గొడవ ఏంటంటే కనుక చిలికి గానివానయ్యి ఆ గొడవ ఏంటంటే పెద్దగా మారుతుంది. అలా కూడా మనకేంటంటే ఇబ్బంది అనేది కలుగుతుంది కదా. అలా కూడా కలగకుండా ఉండటానికి లవంగాల దీపం అనేది ఉపయోగపడుతుంది. ఈ రోజు అంటే ఈ నూతన సంవత్సరం మనకు ముఖ్యంగా ఉగాది కొత్త సంవత్సరం కదా. ఈ రోజున ఈ విధంగా లవంగాన్ని వేసి దీపం పెడితే కష్టాలు కన్నీళ్లు పోతాయి. అలానే కాకుండా మీరేంటంటే కనుక ముఖ్యంగా అండి రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే ధనం వస్తుంది. ధన సమస్య నుంచి మీరు బయటపడి అంటే అమ్మవారి కటాక్షాన్ని పొందగలుగుతారనమాట. ఈ విధంగా ఏంటంటేనండి మీరు ఈ రంగులో ఉండే చీర కట్టుకుని ఆ తర్వాత ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరిగి మీరేంటంటే కనుక అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం అనేది పర్ఫెక్ట్గా మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. సంవత్సరం అంతా కూడా యోగిస్తుంది. సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక మీకు సంపాదన పెరుగుతుంది. ముఖ్యంగా భర్త కోసం మనం చేస్తున్నాం కాబట్టి భర్త ఆదాయం పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో స్త్రీలు ఏంటంటే కనుకనండి భర్తకు సంబంధించి అంటే ఆడవాళ్ళమే కదండి మనం ఉదయం లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం, ముగ్గు పెట్టుకోవటం, ఇవన్నీ కూడా చేసేసి మనం ఏంటంటే కనుక దీపారాధన చేస్తాం. మా భర్త సంపాదన పెరగాలని కోరుకుంటూ ఉంటారు. ప్రతి స్త్రీ కూడా కోరుకుంటుంది భర్త బాగా సంపాదించుకోవాలి, బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు, ఎలాంటి సమస్య అనేది రాకూడదు, అంటే సంవత్సరం అంతా కూడా బాగుండాలి అని కోరుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా దీపారాధన చేయండి. ఈ రంగులో ఉండే చీర కట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు దీపం పెట్టిన తర్వాత ఇంట్లో అన్నీ అయిపోయిన తర్వాతే పూజ కార్యక్రమాలు ఉగాది పచ్చడిని ఏంటంటే కనుక అందరూ కూడా అండి ప్రసాదంగా స్వీకరించండి. పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ కూడా ఏంటంటే కనుక ఇలా ఉగాది పచ్చడిని తినండి. ఆ తర్వాత మనం పాలతో చేసి నైవేద్యం పెట్టాం కదా, అది స్వీకరించుకోండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోయి లక్ష్మీ కటాక్షం కలిగి సంవత్సరం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోయి ఇంకా మీకు ఏంటంటేనండి తిరగనేది అసలు ఉండనని చెప్పొచ్చు.